గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు. నేను మీ కుమ్మరి మహేష్ అనుష, మన గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నేను ఈ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీరు నన్ను ఆశీర్వదిస్తే ప్రతిసారి ఎలక్షన్లలో రాజకీయ నాయకులు గ్రామానికి ఏం చేస్తానో చెప్పకుండా పైసలు పైసలు వంచి మందు వంచి ఎన్నుకున్న తర్వాత గ్రామ పంచాయతీని వదిలేసి పోయి పట్టణాలలో వాళ్ళ నివాసం చేస్తూ ఉంటారు. కానీ నేను ఇరవై నాలుగు గంటలు ఊర్లోనే మీ మీ ఇంటి ముందు రోడ్డు మీదనే ఉంటా. దయచేసి ఒకసారి నాకు మీరు అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నన్ను సర్పంచ్ గెలిపించిన తర్వాత ఒక నైన్ స్టార్స్ హామీస్ అని మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఈ హామీలలో ముఖ్యంగా మన గ్రామంలో నా చిన్నప్పుడు ఎప్పుడో కోటమైసమ్మ గుడి నా చిన్నప్పుడు ఇంతున్నప్పుడు కట్టిరు, చిన్నగా ఉంది అది గుడి, మొత్తం శిథిలావస్థలు మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఆ గుడిని ఒక ఐదు లక్షల రూపాయలతోటి నేను ఆ గుడిని పునఃప్రారంభం చేయాలనుకుంటున్నాను. మరియు ప్రతి ఆరు నెలలకు ఒకసారి గ్రామంలో చాలామంది ఆరోగ్యం బాగులేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి మెడికల్ క్యాంపులు పెట్టి వాళ్ళకు మందులు కానీ వాళ్ళ ఆరోగ్య పరి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుంటాను. మరియు గ్రామంలో మహిళలకు, మన గ్రామం చాలా చిన్నది, చాలా పేదవారు ఉంటారు. మహిళలకు పెళ్ళిళ్ళు జరిగిన వారికి పెళ్ళిళ్ళు జరిగిన వారికి వాళ్ళ పుస్తమెట్టల కొరకై ఒక ఐదు వేల నూట పదహారు రూపాయలు నేను గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక అండగా వాళ్ళకు అండగా ఉంటానని తెలియజేస్తున్నాను. మరియు కుల మతాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా నిరుపేదల కుటుంబాలు ఉన్నారు మన గ్రామం కాబట్టి ప్రతి ఒక్కరికి దహన సంస్కారాలకు ఎవరిని చూడకుండా దహన సంస్కారాలకు ఐదు వేల నూట పదహారు రూపాయలు నా సొంతంగా వారికి అందిస్తాను. గ్రామంలో మన గ్రామంలో స్కూలు చాలా పిల్లలు ఇప్పుడు పిల్లలు ఎవరు లేక టీచర్స్ చాలా ఎక్కువైపోయారు, పిల్లలు తగ్గారు. మన గ్రామంలో పిల్లలను ప్రోత్సహించడానికి స్కూల్ పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ప్రతి సంవత్సరం నోట్బుక్స్ మరియు వాళ్ళ డ్రెస్సు, వాళ్ళకు షూజు పంపిణీ ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ చేస్తాను. అలాగే మన గ్రామంలో దొంగతనాలు జరిగినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరో తెలియక చిన్న చిన్న అవసరాలకు కూడా వేరే ఊర్లో దొంగతనాలు చేసి మన ఊర్లో చేసి కూడా చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. దీన్ని అరికట్టడానికి మన ఊర్లో ఉన్న మెయిన్ రోడ్లపై ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఈ ఊరు భద్రతకు నేను అండగా నిలుస్తానని తెలియజేస్తా ఉన్నాను.
మరియు గ్రామంలో యువతకు క్రీడా ప్రోత్సాహం లేక ఖరాబ్ అయిపోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క యువకునికి క్రీడల మీద ఉత్సాహం పెంచడానికి ఎవ్రీ ఇయర్ ప్రతి ఇయర్ సంక్రాంతి మాసంలో జనవరి మాసం సంక్రాంతి పండుగ రోజున వాళ్ళకు ఒక టోర్నమెంటు ప్రతి సంవత్సరం టోర్నమెంట్ నిర్వహించి నా స్వతహాగా వాళ్ళకు ఒక కిట్టు కూడా డొనేట్ చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. గ్రామంలో ఫిల్టర్ మిషన్, ఒక వాటర్ ఫిల్టర్ ఖరాబ్ అయితే దగ్గర దగ్గర ఒక రెండు మూడు నెలలు కూడా మనకు ఫిల్టర్ వాటర్ లేక నల్ల నీళ్ళు అయిన పరిస్థితి మనది. నేను గెలిచిన తర్వాత ఏ మన ఊర్లో ఫిల్టర్ మిషన్ ఎప్పుడు ఖరాబ్ అయినా ఒక రెండు మూడు రోజులలో రిపేర్ చేయించి పెట్టి నేనున్న ఐదేళ్లలో ఒక్కరు కూడా ఒక రూపాయి తీసుకోకుండా ఫిల్టర్ నీళ్ళు ఉచితంగా అందిస్తాను. మరియు గ్రామంలో పార్టీలకు అతీతంగా ఏ నాయకుడు గెలిచినా ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడు అని మనకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను అట్లనే నిలిపేయడం జరుగుతుంది. నేను గెలిచిన తర్వాత ప్రభుత్వం నుంచి ఏ పథకాన్ని అయినా ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్స్ కానీ ఏవన్నా ఉండని, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కానీ ఏదైనా ఉండని, ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఫండు అర్హత ఎవరికైతే ఉందో వారికి మాత్రమే అందిస్తాను. పార్టీలకు అతీతంగా పార్టీలను చూడకుండా అర్హత ఉన్న వారికి ఖచ్చితంగా అందిస్తాను. కాబట్టి దయచేసి ఈ రాజకీయ నాయకులను ఈ ఎలక్షన్ కోసమే ఊరికి వచ్చి ఎలక్షన్ తర్వాత పోయి టౌన్లలో పడే నాయకులను నమ్మకండి. పైసలు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. ఓటుకి అలా రెండు వేలు మూడు వేలు ఇచ్చి మిమ్మల్ని కొనడానికి అందరు సిద్ధంగా ఉన్నారు. కానీ ఒక యువకుని ఎన్నుకుంటే ఎప్పుడు మీ ఊర్లో మీ పాదాల దగ్గర ఉండి మీ కొడుకులా, మీ అన్నలా, మీ తమ్ముళ్ళ సేవ చేసే అదృష్టం మాకు కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోమల్ పల్లి గ్రామ ప్రజలకు జై శ్రీరామ్.